Hi students, this is Phani, welcome back to my channel. ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్లోనూ వచ్చినటువంటి ఒక పెద్ద డౌట్ ఏంటంటే, న్యూస్ పేపర్స్లో కూడా చాలా రోజుల నుంచి వస్తూ ఉన్నది, ఇంటర్మీడియట్లో సిలబస్ తగ్గిస్తారు అనేటువంటి మాట. ఇందులో ఎంతవరకు నిజం ఉంది, అది ఎప్పటి నుంచి పాసిబుల్ అవుతుంది, అసలు దేనికి తగ్గించబోతున్నారు, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో డిస్కస్ చేయబోతున్నాను నేను. సో ఇంటర్మీడియట్ సిలబస్ తగ్గిస్తారంటే డెఫినెట్గా రాబోయే సంవత్సరాల్లో ఖచ్చితంగా తగ్గిస్తారు. ఎందుకు ఏంటి అంటే, మీకు లాస్ట్ వీక్లో నేను కొన్ని వీడియోస్ పెట్టాను చూడండి. 2024 నుంచి జేఈ మెయిన్ సిలబస్ కూడా మారింది, చాలా తగ్గించేశారు. ఎందుకు అంటే సిబిఎస్ఈలో ఉండేటువంటి బుక్స్, సిబిఎస్ఈ టెక్స్ట్ బుక్స్, దేశవ్యాప్తంగా ఫాలో అయ్యేటువంటి సిబిఎస్ఈ బుక్స్ సిలబస్ కూడా చాలా వరకు తగ్గించారు. కెమిస్ట్రీలో గ్రూప్స్ ఇలాంటి చాలా తీసేశారు, మ్యాథ్స్లో కొన్ని తగ్గించేశారు. సో దీనివల్ల స్టూడెంట్స్కి ఎక్కువ బర్డెన్ పడుతుందనే ఉద్దేశంతో సిబిఎస్ఈ బుక్స్లో, టెక్స్ట్ బుక్స్లో చాలా సిలబస్ తగ్గించారు. దానివల్ల ఐఐటి జేఈకి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్లో ఏదైతే జేఈ మెయిన్ ఎగ్జామ్ ఉంటుందో దానిలో కూడా 2024 నుంచి సిలబస్ అయితే తగ్గించే ఎగ్జామ్ పెడుతున్నారు. సో దాని బేస్ మీద చేసుకొని స్టేట్ సిలబస్లో మన తెలుగు రాష్ట్రాలు అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో అండ్ తెలంగాణలో కూడా చాలామంది అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, ఇంటర్మీడియట్లో మరి సిలబస్ ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు చూస్తే జేఈ మెయిన్ సిలబస్ ఏమో చాలా తక్కువ ఉంది, ఎంసెట్ సిలబస్ ఏమో చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. మరి అంత చదవాలా? ఎప్పుడో నేను చదువుకున్నప్పటి నుంచి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ ఏం మారలేదు. మధ్యలో ఏదో ఒక రెండు టాపిక్స్ పార్షియల్ డిఫరెన్షియేషన్ ఉండేది, అవి తగ్గించారు తప్ప, పోలార్ కోఆర్డినేట్స్ అని ఉండేది ఇంతకుముందు, అవి తీసేశారు తప్ప సేమ్ సిలబస్ రన్ అవుతుంది. అంటే చాలా ఎక్కువ సిలబస్ అయితే ఇంటర్మీడియట్లో అయితే స్టేట్ సిలబస్లో ఉంది. దాన్ని రెడ్యూస్ చేయాలనేటువంటిది ఇప్పటికి ఆలోచన వచ్చింది, ముందడుగు పడింది. ఖచ్చితంగా ఈ సంవత్సరానికైతే ఎవరైతే ఇప్పుడు సీనియర్ ఇంటర్ చదువుతున్నారో వాళ్ళకైతే తగ్గించే అవకాశం అయితే ఏమీ ఉండదు. మరి జూనియర్ ఇంటర్ వాళ్ళకి కూడా ఇమీడియట్గా ఛాన్స్ ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు జూనియర్ ఇంటర్ చదివి నెక్స్ట్ సీనియర్కి వచ్చేసరికి ఏమైనా తగ్గిస్తారా, లేదా next year junior inter join అయ్యే వాళ్ళు అంటే 2025లో ఇంటర్మీడియట్ జాయిన్ అవబోతున్న స్టూడెంట్స్కి అయితే డెఫినెట్గా ఆ శుభవార్త అయితే మీరు వింటారు, సిలబస్ అయితే తగ్గిస్తారు. దానికి కారణం ఒకటే, స్ట్రెస్ అనేది తగ్గుతుంది పిల్లల్లో, చాలా ఎక్కువ సిలబస్ చదవాల్సి వస్తుంది, సిలబస్ కంప్లీట్ అవ్వట్లేదు, ఇలాంటి రకరకాల కారణాలే కాదు, నిజంగానే సిలబస్ ఎక్కువ ఉన్నమాట వాస్తవం. ఆ ఏజ్ పిల్లలకి అంతంత సిలబస్ అన్ని నేర్చుకోవాల్సిన అవసరం లేదు. పర్టికులర్గా చాలా టాపిక్స్ ఉన్నాయి, అంతంత అవసరం లేదేమో అన్నట్టు ఫీలింగ్. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సిబిఎస్సికి అనుగుణంగా మన టెక్స్ట్ బుక్స్ ఉండాలి అనేటువంటిది గవర్నమెంట్ వాళ్ళ ఆలోచన. దాంతో కమిటీలు ప్రైవేట్ కాలేజీ వాళ్ళతో కూడా మాట్లాడటం అయితే జరిగింది. వాళ్ళందరూ కూడా ఓకే చెప్పటం, గవర్నమెంట్ కూడా కమిటీస్ ఓకే చెప్పడం అయితే జరిగింది. సిలబస్ తగ్గించడం వల్ల స్టూడెంట్స్కి బెనిఫిట్ అంటే డెఫినెట్గా స్టూడెంట్స్కి అయితే బెనిఫిట్గానే ఉంటుంది. ఆ బెనిఫిట్ అనేది స్ట్రెస్ లేకుండా ఉండటం ఒక రకం అయితే, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవటం అంటే జేఈ మెయిన్ సిలబస్సే మన ఎంసెట్ కూడా ఉంటే రెండిటికి ప్రిపేర్ అవటం అనేది చాలా ఈజీ అవుతుంది. ఒకటి కాకపోయినా ఒకటైనా తెచ్చుకోవడం, ఒకటే సిలబస్ కాబట్టి కొద్దిగా ఎక్కువ స్థాయిలో ప్రిపేర్ అయితే జేఈ మెయిన్కి వెళ్ళొచ్చు, కొద్దిగా మన ఇంటర్మీడియట్ బేస్ చేసుకుని వెళితే ఎంసెట్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఎంసెట్ చూస్తే సిలబస్ అయితే చాలా ఎక్కువ ఉంది when compared with JEE Main. కాబట్టి గవర్నమెంట్ కూడా వీలైనంత తొందరలో డెసిషన్ తీసుకొని ఆ మంచి వార్త ఏదో తొందరగా చెప్పాలని నేను కూడా కోరుకుంటున్నా. ఇంటర్మీడియట్లో చాలా వరకు సిలబస్ చాలా అంటే మరీ ఎక్కువ తగ్గవచ్చు. మ్యాథమెటిక్స్లో అయితే ఒక 20% అన్న తగ్గుతుంది. పర్టికులర్గా కెమిస్ట్రీలో ఒక 30% సిలబస్ అన్న తగ్గే అవకాశం అయితే ఉంది. ఫిజిక్స్లో కూడా కొన్ని టాపిక్స్, కొన్ని టాపిక్స్లో కొన్ని కాన్సెప్ట్స్ అవి ఏవి ఉండవు ఏంటి అనేది ఆల్రెడీ మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సపరేట్ సపరేట్గా జేఈ మెయిన్ సిలబస్ పెట్టా నేను, చూసుకోండి వీడియోస్. దాదాపుగా ఆ సిలబస్ అనేది తగ్గిస్తారనేటువంటిది నా అంచనా. సో మీరు విన్న వార్త అయితే నిజమే, కాకపోతే అది ఈ సంవత్సరం చదువుతున్న స్టూడెంట్స్కి అయితే కాదు. నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో ఇప్పుడు 10th class చదువుతున్న వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ జాయిన్ అవుతారు కాబట్టి అప్పటి నుంచి వాళ్ళకైతే అవకాశం అయితే ఉంటుంది. సో దేశం మొత్తం ఒకటే సిలబస్ ఉండాలి, వీలైతే ఒకటే కామన్ ఎగ్జామ్ కూడా పెట్టగలిగితే అది బాగుంటుంది. దానికి సంబంధించి ఇంకో వీడియోలో మీతో అయితే డిస్కస్ చేస్తాను. So wish you all good luck guys. మీరైతే మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి. జేఈ మెయిన్కి అయితే సిలబస్ ఎలాగో తగ్గింది కాబట్టి దాని ప్రకారం అయితే ప్రిపేర్ అవ్వండి. సో ఇంటర్మీడియట్కి అయితే ప్రస్తుతానికి ఈ సంవత్సరానికి యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు ఈ వీడియో చేసే టైంకి అయితే ఇంటర్మీడియట్ మొత్తం సిలబస్ అయితే ఇంటర్మీడియట్ ఐపీ ఎగ్జామ్స్కి అయితే ఉంది. జేఈ మెయిన్కి అయితే అంత సిలబస్ అయితే లేదు, ఉండదు. So wish you all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.